ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
గండిపేటలో మంత్రి Sridhar Babu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
తీర్చడానికి దానికి తోడు 5 టీఎంసీలు మూసీ నది జీవ నదిగా ప్రవహించడానికి ఈ ప్రాంతవాసులందరికీ కూడా నీరు అందించడానికి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేసుకొని ఆనాడు మేము కట్టిన శ్రీపాద ఎల్లంపల్లి నుంచి నీళ్లను లిఫ్ట్ చేసి ఈరోజు ఇక్కడ హైదరాబాద్ నగరానికి తీసుకొస్తా ఉన్న సందర్భంలో మీ అందరి తరఫున మరి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గోదావరి ఫేస్ ప్రాజెక్టు కార్యక్రమాలు చేపట్టి పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత ప్రాజెక్టు నిర్మాణం పూర్తి స్థాయిలో అయిపోయి నీళ్ళు ఇచ్చే సందర్భంలో ప్రభుత్వాలు మారి పార్టీకి సంబంధించిన కొంతమంది వేరే పార్టీలకు సంబంధించి వారు తీసుకొచ్చే ప్రయత్నం చేశామని చెప్పటం ఎంత సిగ్గుచేటుగా ఉండేనో కాదు. ఈరోజు రాబోయే 2 సంవత్సరాల్లో అవసరాలను దృష్టిలో పెట్టుకొని త్రాగునీటి సరఫరా చేయడానికి ఈ కార్యక్రమానికి నాంది పలికిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే మార్పు అని చెప్పడానికి నిస్సందేహంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ జంట నగర వాసుల తరఫున, ప్రత్యేకంగా రంగారెడ్డి జిల్లా వాసులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.